ఇస్తాను 250 250 250 5 ఏళ్ళు చేసే జగనన్న. ఈయన చంద్రబాబు నాయుడు సార్ అట్ట కాదు కదా, చూసినారు కదా లాస్ట్ టైం 200 పింఛన్ 2000 చేశా. ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నాడు ఆయన. ఈయన మాత్రం పాపము ఆశ పెట్టి మోసం చేసినాడు జగన్. ఇంటి పన్ను పెంచా, కుళాయి పన్ను పెంచా, కరెంటు బిల్లు పెంచా, ఎప్పుడు లేని విధంగా చెత్త పన్ను వేసా. ఏమా ఇవన్నీ తగ్గాల, మన లెక్క పేదోళ్ళం బతకాలంటే చంద్రబాబు సారమ్మా. మీకు చెప్పకూడదు నేను ఇక. మర్చిపోదామా? రెండు ఓట్లు వస్తాయి తల్లి, రెండు ఓట్లు వస్తాయి. రెండు ఈవీఎం మిషన్లు ఉంటాయి. రెండు ఈవీఎం మిషన్లో సైకిల్ గుర్తుకోటు ఓటు వేయడం. ఒకటి టీజీ భరతన్న ఎమ్మెల్యేగా, రెండోది బస్తిపాటి నాగరాజు అని ఎంపీ అభ్యర్థి. ఏమా అంతే. పిల్లలు ఎంతమంది బడి పిల్లలు ఉన్నారమ్మా ఇంట్లో? 5 మందికి అమ్మఒడి వస్తుందమ్మా. కాకపోతే మన దాంట్లో పేరు మార్చినారు. దాంట్లో అమ్మఒడి జగన్, మన దాంట్లో వచ్చేసి తల్లికి వందనం అనే పథకం కింద ప్రతి ఒక్కరికి 5 మంది అంటే 7,500 అకౌంట్లో పడతాయి ప్రతి నెల.
తల్లికి వందనం.
ఏమా మర్చిపోదాం తల్లి. జగన్ అప్పుడు అందరికి ఇస్తానే అమ్మఒడి, ఈరోజు ఒక్కరికి ఇస్తున్నాడు. ఆ 15,000 కూడా మళ్ళీ 2,000 పోతా. ఏమా మీకు ఏదైనా రాలేదంటే చెప్పండి అమ్మా. రేపు టీడీపీ గవర్నమెంట్లో జనసేన ఈ ఫలానా స్కీమ్ మాకు రాలే, ఫలానా పిల్లోనికి రాలే అని చెప్పండి. నేను దగ్గరుండి చేపించే బాధ్యత నాది. అమ్మ చెప్పమ్మా. తల్లి.